Hello friends, Brahmamudi serial May nineteenth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రాజ్ కావ్యని ఇంప్రెస్ చేయడానికి ఇంటికి వస్తాడు కదా. ఈరోజైతే రాజ్ టిఫిన్లు చేసి పెడతాడనమాట. అండ్ అలాగే రుద్రాణి వేసిన ప్లాన్ అయితే ఫ్లాప్ అవుతుంది. అది ఎలా ఫ్లాప్ అయింది ఏంటి అనేది ఈరోజు ఎపిసోడ్లో చూద్దామండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోదు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. కావ్య పద్ధతి మార్చుకుంటుంది, కావ్య మారాల్సి ఉంది, నా మనోడితో పద్ధతిగా నడుచుకో అని ఇందిరాదేవి గారు అంటారనమాట. నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, కళావతి గారు నా దగ్గర ఎలా నడుచుకుంటారో ఒక ప్రోగ్రెస్ కార్డ్ ఇస్తాను, అందులో పాస్ అయితేనే మీరు కళావతితో మాట్లాడాలని రాజు అంటాడనమాట. వచ్చాడండి దత్తపుత్రుడు, ఎవరి కోసం నా పద్ధతి నేను మార్చుకున్నాను కావ్య గట్టిగా చెప్తుంది. ఇంటికి పిలిచి ఇలా అవమానిస్తారో నేను వెళ్ళిపోతానని రాజు అంటే వెళ్ళిపోను కావ్య ఇందిరాదేవి అపర్ణ ఆపుతారనమాట. కావ్య ముందు నా కొడుకు టిఫిన్ వడ్డించాను అపర్ణ అంటుందన్నమాట. అసలు చేస్తే కదా, ముందు ఎందుకు చేయలేదంటే చేయాలనిపించలేదు చేయలేదని కావ్య చెప్తుంది. ఇప్పుడే మా అబ్బాయికి మసాలా దోశ చేసి తీసుకురాని అపర్ణ ఆర్డర్ వేస్తే కావ్య నేను చేయను అని లెక్క చేయదనమాట. అయితే నేనే చేస్తాను, ఐదు రకాల దోశలు వేసి మీ మనవరాలతో తినిపిస్తానని రాజు అంటాడనమాట. అవును మనోడా, నిన్ను పెళ్లి చేసుకునే అమ్మాయి అదృష్టవంతురాలని ఇందిరాదేవి అంటుంది. అవును అమ్మమ్మ గారు నానమ్మ గారు, నేను పూర్తిగా హస్బెండ్ మెటీరియల్, కానీ కొంతమందికే నచ్చడం లేదని రాజు అంటాడనమాట. చెప్పినంత ఈజీ కాదు వంట చేయడం అని కావ్య అంటుంది. నా అట్టు నీ నోట్లో పెట్టి నీతోనే వావ్ అనిపిస్తా చూడు అని చెప్పి రాజు ఛాలెంజ్ చేస్తాడనమాట. అది కూడా చూస్తానని కావ్య కూడా ఛాలెంజ్ చేస్తుంది. ఆ తర్వాత కిచెన్లో దోశల పిండి ఎక్కడుందో, ఎలా వేస్తే వస్తాయో చెప్పండి అని రాజ్ అమ్మని నానమ్మని అడుగుతాడనమాట. నేను తనని ఇంప్రెస్ చేస్తానన్నాను, చేస్తాను, మీరు హెల్ప్ చేయండి అంతే అని రాజు అంటాడనమాట. దానికి బదులు మేము చేస్తాం, ఎందుకు బాబు ఆ రిస్క్, మేమే చేస్తాం, నువ్వే వేసినట్టు కలరింగ్ ఇవ్వచ్చు కదా అని ఇందిరాదేవి గారు అంటారు. లవ్లో వార్లో చీటింగ్ చేయొద్దు అని రాజు అంటాడనమాట. ఇక సరిపోయింది దోశలు వేసినట్లేనే అపర్ణ అంటుందనమాట. ఇక తర్వాత స్టవ్ ఆన్ చేయకుండానే దోశ అదే ఏంటి అని అడుగుతాడనమాట. దోశలు అవును ఇంత నీకు త్వరగా నీకు దోశలు వేయడం వచ్చా ఎలా వచ్చా అని నేను అనుకున్నాను. అంటే నాకు దోశలు వేయడం రాదు నీకెలా తెలుసమ్మా అంటే, మామూలుగా మా పిల్లలకి దోశలు వేయడం రాదు కదా, అబ్బాయిలకి వంట రాదు కదా, అందుకని అలా అన్నానులే అంటుంది. అమ్మ దోశలు వేసే ప్లేట్ ఉంటుంది కదా, ప్లేట్ అని వీళ్ళు ఆశ్చర్యపోతారు. అదే నమ్మ దోశలు ఎలా చెప్తా, అది ప్లేట్ కాదురా పెనం అని చెప్పి ఇంకా వీడి దోశలు వేసినట్లే అని చెప్పి అపర్ణ అంటుంది. ఆ తర్వాత ఆ పెనం అన్ని ఇచ్చిన తర్వాత ఆ స్టవ్ ఆన్ చేయకుండానే దోశ వేస్తాడనమాట. అపర్ణ అమ్మ ఏంటి దోశ ఎలా వస్తుందంటే ముందు స్టవ్ ఆన్ చేయనానా అంటుందన్నమాట. ఇంకా అపర్ణ ముందు నేను ఒక దోశ వేసి చూపిస్తాను, ఆ తర్వాత నువ్వు వేద్దు కానీ అంటే సరే అమ్మ అంటాడు. ఓ వేసి చూపిస్తుంది అనమాట అపర్ణ. ఓ అంతేగా ఇప్పుడు నేను వేస్తాను చూడండి రోజులు రాజు కూడా దోశలు బాగానే వేస్తాడు. ఇంకా దాంతో ఇందిరాదేవి గారు మెచ్చుకుంటుంది, బాగా వేస్తున్నాడు నా మనోడు అని చెప్పేసి. ఇప్పుడు చట్నీ ఎలా చేయాలో నేను చెప్తా ఉండు బాబు అంటే, ఎందుకు బామ్మగారు నేను ఆన్లైన్లో చూశాను అంటుందన్నమాట. ఆన్లైన్లో చూసిన చట్నీలు సెలబ్రిటీలు చూసి డైటింగ్ చేయకూడదు నాన్న, ఎందుకు మేము చెప్తాం అలా చేయంటే, లేదు నేను టమాటా కెచప్తో చట్నీ చేస్తానని రాదంటే అలా చేయకూడదు మేము నేర్పిస్తాం కానీ అంటారు. అయినా కానీ మీదంతా ఓల్డ్ స్టైలు, నా చట్నీలోనే ఉంది అసలైన మ్యాజిక్, అది తినగానే మీ మనవరాలు థ్రిల్ అవుతుందని రాజు అంటాడు. బాత్రూమ్ పరిగెత్తకుండా ఉంటే చాలు అని చెప్పి ఇందిరాదేవి గారు అంటారు. ఇప్పుడు టమాటా కెచప్తో రాజు చట్నీ చేస్తాడనమాట. ఇంప్రెస్ అవ్వడానికి మేము రెడీగా ఉన్నాం, దోశలు ఇంకా రాలేదని కావ్య అంటుంది. దోశలు కూడా రెడీగా ఉన్నాయని రాజు తీసుకొస్తాడనమాట. ఇంకా టమాటా కెచప్ చట్నీ గురించి వినగానే నాకు ఆకలిగా లేదని కళ్యాణ్ తప్పించుకుందామని చూస్తాడు. ఏ కళ్యాణ్ తినకుండా వెళ్ళిపోతే అయిపోతావురా నువ్వు అంటాడు అనమాట. ఇంకా రాజు తినకుని మీ కవి గారు మీ అన్నయ్య ప్రేమగా చేశారు కదా ఎలా తప్పించుకుంటారని కావ్య అంటుంది. దాంతో కళ్యాణ్ అయిపోతాడు అనమాట. డైనింగ్ టేబుల్ దగ్గరికి అందరికీ దోశలు చట్నీ వడ్డిస్తాడు రాజు. బాబు చట్నీ తినమంటున్నాడు, బ్యాంక్ బ్యాలెన్స్ వివరాలు ఆయన నాన్నగారు అనమాట అపర్ణ, ఈ చట్నీ నేను బ్యాంక్ బ్యాలెన్స్ తాళాలు అక్కడ ఉన్నాయి, బ్యాంక్ బ్యాలెన్స్లు ఎంత ఉంది, లాకర్లో బీరువాల తాళాలు ఉన్నాయని సుభాష్ చెప్తాడనమాట. బీరువా తాళాలు ఉన్నాయని చెప్పేసి అసలు ఇప్పుడు ఎందుకు ఇవన్నీ చెప్తున్నారని రాదంటే తర్వాత చెప్పలేరని కావ్య అంటుంది. తర్వాత అంత అంత ఎటకారం అక్కర్లేదు తినండి అని చెప్తాడనమాట. ఇంకా అందరూ చట్నీ టేస్ట్ చూస్తే అవస్థలు పడతారు. లొట్టలు వేసుకొని తింటుంటే బాగుందని తెలుస్తుందని రాదంటాడనమాట. బాగుంది అద్భుతం అని వెటకారంగా అంటారు ఇంట్లో వాళ్ళు. తర్వాత ఇక తినింది చాలా ఆపండి, ఇంకా తింటే ఇటు నుంచి ఇటు బాత్రూమ్కే అని, లేదంటే హాస్పిటల్కి వెళ్ళాలని కావ్య అంటుంది. ఆముదం తాగినప్పుడు కూడా ఫేస్ ఇలా పెట్టరు, మీరు చేసిన చట్నీతో మీరు చేసిన ఒక దోశ పూర్తిగా తింటే బాగుండు బాగుంటుంది అని ఒప్పుకున్నాను అని కావ్య అంటుంది. దాంతో రాజు తిని అలాగే షాక్ అయిపోతాడు అనమాట. అద్భుతంగా ఉంది చా అని చెప్పి చాలా కష్టంగా చెప్తాడు అద్భుతంగా ఉంది అని చెప్పి. ఆ తర్వాత అందరూ లేచి దోశలు ఒకరి తర్వాత ఒకరు మాకొద్దు మాకొద్దు అని వెళ్ళిపోతారు. ఇప్పటికైనా అర్థమైందా వంట చేయడం ఛాలెంజ్ చేసినంత ఈజీ కాదని కావ్య వెళ్ళిపోతుంది. ఆన్లైన్లో వంటలు నమ్మొద్దని మా అమ్మమ్మ చెప్పారు, అయినా నేనే వినలేదు, అయినా చట్నీ బాగుండాలి కదా అలా ఎలా వచ్చింది అంటాడనమాట. కావ్య వేసిన ఛాలెంజ్లో రాజు ఓడిపోతాడు. అమ్మాయి చాలా అలసిపోయాను రెస్ట్ తీసుకుందామని రాజు అనుకుంటాడు. ఇంకోవైపు కావ్య పెళ్లి ఫోటో చూస్తూ ఈ రోజుతో నువ్వు ఆడుతున్న డ్రామాలు బయటపడి రాజుని అసహించుకునేలా చేస్తానని కావ్య సింగిల్గా ఉన్న ఫోటో మాత్రమే కట్ చేసి బెడ్పై సగం కనిపించేలా పెడుతుందన్నమాట రుద్రాణి. పెట్టేసి కిందకు వస్తుంటే ఇటువైపు హాల్లో రాజు అలసిపోయి నీరసంగా పడిపోతాడు. అపర్ణ ఇందిరాదేవి వచ్చి ఏంటి మనోడా ఏంటికలా అయిపోయావు అడిగితే వేడిగా ఉందని చిరాకు పడుతున్నానని రాజు అంటాడనమాట. అపర్ణ వచ్చి నీకోసం ఏసీ ఆన్ చేసి గదంతా కూల్గా ఉంచాను, అపర్ణ కాదు రుద్రాణి వచ్చి గదంతా కూల్గా ఉంచాను వెళ్ళి ఐదు నిమిషాలు రెస్ట్ తీసుకో అని చెప్తున్నాడు. అవునా thank you అని రాజు వెళ్ళిపోతుంటే అపర్ణ ఇందిరాదేవి ఆపుతారనమాట. ఇది ఇంప్రెస్ చేయాల్సిన టైము, రెస్ట్ తీసుకోవాలి టైం కాదు అని చెప్తారనమాట. ఇంకా రాజుకి చెప్పాల్సినవన్నీ చెప్పి మోటివేషన్ ఇస్తారు. ఐదు నిమిషాలు రెస్ట్ తీసుకొని యుద్ధం మొదలు పెడతాను, కేవలం ఐదే ఐదు నిమిషాలను రుద్రాణి గదికి వెళ్తాడు రాజు. వెంటే వెళ్తుంది రుద్రాణి. బెడ్పై ఫోటో చూసి రాజు కోపడతాడు అనమాట. ఫోటోను విసిరికొట్టి కిందకు వెళ్తాడు. అది చూసిన రుద్రాణి ఏమైందిరా త్వరగా వచ్చేసావు అని అడుగుతుంది. రెస్ట్ తీసుకునేలా ఉందా లోపల, బెడ్ మీద ఫోటో ఉంది చూసి షాక్ అయ్యాను అని రామ్ అంటాడు.
షాక్ అయ్యి సైలెంట్గా ఉంటావేంటి, దానికి కారణమైన వాళ్ళని ఎల్దీయని రుద్రాణి అంటూ. తప్పదా అని రామ్ అంటాడు. తప్పు చేసిన వాళ్ళని తప్పు పట్టడంలో తప్పే లేదు, వెళ్ళు వెళ్ళి కడిగి పారే అని రుద్రాణి అంటుంది. మీరు ఇంత బలవంత పెడుతుంటే తిట్టక తప్పట్లేదు, అసలు మీరు మనిషేనా? అత్తయ్య అయ్యి ఉండి మీ కోడలి ఫోటోను పబ్లిక్గా ఎలా పెడతారండి, చిచి కొంచెమైనా సిగ్గుండాలి అని రుద్రాణిని తిట్టేసి వెళ్ళిపోతాడు రామ్. అలా అడిగి మరీ తిట్టించుకుంటుంది అనమాట మన రుద్రాణి అత్తయ్య. రుద్రాణి వేసిన ప్లాన్ తిప్పి కొట్టేసరికి బడిసి కొట్టేసరికి ఇదేంటి లోపల ఏం చూసాడని గదిలోకి వెళ్ళి ఫోటో చూస్తుంది రుద్రాణి. కానీ స్వప్న చిన్న స్కర్ట్ వేసుకుని ఉన్న ఫోటో అయితే అక్కడ చూసి రుద్రాణి షాక్ అవుతుంది. కావ్య ఫోటో పెడితే దీని ఫోటో ఇక్కడికి ఎలా వచ్చిందని రుద్రాణి అనుకుంటుంది. అప్పుడే వెనక నుంచి వచ్చిన స్వప్న ఫోన్లో అయినా నా ఫోన్లో ఉన్న ఫోటోలు బెడ్ మీదకు వచ్చి రా చూసేలా ఎలా వచ్చాయి, మీ గదిలో ఎవరు పెట్టారని స్వప్న అంటుంది. మీ గదిలో మీరు పెట్టక ఎవరు పెడతారంటే నేనెందుకు పెడతానని రుద్రాణి అంటుంది. కాస్తైనా సిగ్గు లేకుండా మీ కోడలి ఫోటో ఎవరికి పడితే వాళ్ళకి చూపిస్తారా అని పెట్టిందే తను, కానీ రుద్రాణిని తిడుతుందన్నమాట స్వప్న. ఇంకో ఈరోజు సీరియల్ అయితే అయిపోయిందండి. ఇంకా ఫోటో ఎవరు పెట్టారు ఏంటి అనేది రుద్రాణి బుర్ర బద్దలు కొట్టుకుంటుందన్నమాట. కావ్య గదిలోకి పూల బొకే గిఫ్ట్తో వస్తాడు రాజు. ఇదేంటి కిందకి వచ్చారంటే మీకు గిఫ్ట్ ఇద్దామని వచ్చాను అంటాడు. వచ్చి అలా డ్రెస్ ఇస్తాడు అనమాట. ఈ డ్రెస్ వేసుకోండి నేను చూడాలనుకుంటున్నాను అంటే ఇప్పుడు అని అంటుంది, కానీ వేసుకొని వస్తుంది అనమాట. అలా బ్లాక్ డ్రెస్లో కావ్యని చూసి చాలా బాగుంది, మీరు మోడర్న్గా కనిపిస్తున్నారని చెప్పి రాజు మురిసిపోతాడనమాట. మరి ఇదంతా నిజమా కళ అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు అయితే మొత్తానికి రుద్రాణి ప్లాన్ అయితే ఫలించలేదనమాట. కావ్యని రాజ్ కావ్య మధ్య మధ్య జరిగిన ఛాలెంజ్లో కావ్య గెలిచింది, రాజు అయితే ఓడిపోతాడు అనమాట. తనకి రాని పనులు కూడా చేస్తానని చెప్పుకొని ఇరుక్కుపోయాడు అనమాట. రుద్రాణి ప్లాన్ కూడా ఫెయిల్ అవ్వడంతో ఇటు రుద్రాణి తిప్పలు పడుతుంది, అటుపక్క యామిని కూడా కష్టాల్లో ఉందన్నమాట. మరి చూద్దాం రాజుకి ఈ రకంగా గతం గుర్తుకొస్తుందా లేదా అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.